Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఎలాగు పరిశుద్ధుడో మనము కొన్ని లేఖన భాగములు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాం. మరియు ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాప పడడు. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ ఉదయకాలమందు ఈ స్తుతి కార్యక్రమములో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులరా, మన దేవుడు ఎలాంటి వాడు అంటే ఎలాగూ ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు అనే మాటని బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల మనము చదువుతూ ఉంటాం. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధ స్థలములో నివాసం చేస్తున్నవాడు. ఆయన ఈ లోకానికి పరిశుద్ధుడిగా జన్మించాడు, ఈ లోకంలో పరిశుద్ధుడిగా జీవించాడు. ఆయనకున్న బిరుదుల్లో పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు. ఆయన పరిశుద్ధునిగానే సిలువ మనలో మనందరి కోసం ఏ నేరం చేయనా ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు. ఆయన పరిశుద్ధమైన దేవుడు. అయితే ఆయన ఏ విధంగా పరిశుద్ధ దేవుడు, దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు అవ్వగలడు అనే మాటని ఆధారం చేసుకొని కొంత భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఆయన స్వభావమే పరిశుద్ధమైనదిగా లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. గతసారి యోబు గ్రంథం 34వ అధ్యాయం 10వ వచనంలో, విజ్ఞానం గల మనుషులారా నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము, ఆయన దుష్కార్యము చేయుట అది ఎప్పటికీ జరగని పని. కాబట్టి ఈ మాటలను ఆధారం చేసుకుంటే ఆయన దుష్కార్యం చేసేవాడు కాదు, ఆయన అన్యాయం చేసేవాడు కాదు. అది ఆయన ఎలాగు పరిశుద్ధుడు, మనం నమ్ముకున్న పరిశుద్ధుడైన దేవుడు ఎలాగు పరిశుద్ధుడు అంటే స్వభావ సిద్ధముగా ఆయన పరిశుద్ధుడు. స్వభావ సిద్ధముగా ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అంటే స్వతహాగా ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు, ఆయన దుర్మార్గం చేసే దేవుడు కాదు. దేవుడు అన్యాయం చేసుట అసంభవము అనే మాట, దుష్కార్యం చేసేవాడు కాదు. కాబట్టి స్వభావ సిద్ధంగా ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అంటే, ఒకటి అన్యాయం చేసే దేవుడు కాదు, దుష్కార్యం చేసే దేవుడు కాదు. మూడవ మాటగా ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన అబద్ధమాడే దేవుడు కాదు. మనం చదువుకున్న సంఖ్య సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 29వ వచనంలో మనం చదువుకుంటే, ఇజ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదు. స్వభావ సిద్ధంగా ఆయన ఎలాగూ పరిశుద్ధుడు అంటే, నరుల్లో అయితే అపరిశుద్ధత, పాపము, ఆలోచనలు, తలంపులు, చూపులు వాటి ద్వారా పాపములో పడే అవకాశం ఉంది. కానీ ఈయన నరుడు కాదు. ఇజ్రాయేల్కి ఆధారమైన వాడు, దేవుని బిడ్డలకి ఆధారమైన వాడు, దేవుని ప్రజలకి ఆధారభూతుడైన వాడు ఈయన నరుడు కాదు. రక్తమాంసముల్లో మనవలే ఆయన జన్మించినప్పటికీ ఆయన మానవుడు కాదు. మానవ రూపములో ఆయన ఈ లోకములో జన్మించాడు. అందుకే మనం చదువుకున్న మాటలో ఇజ్రాయేలుకి ఆధారమైన వాడు ఆయన నరుడు కాదు, ఆయన అబద్ధమాడడు, ఆయన పశ్చాత్తాపపడు. ఇదే స్వభావ సిద్ధముగా ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అంటే, ఆయన అన్యాయం చేసేవాడు కాదు, ఆయన దుష్కార్యం చేసేవాడు కాదు, ఆయన అబద్ధమాడేవాడు కాడు, ఆయన అబద్ధమాడి పశ్చాత్తాపడేవాడు కాదు. పశ్చాత్తాపం ఎప్పుడు కలుగుతుంది? ఏదైనా తప్పు చేసినప్పుడు, అనరాని మాట అన్నప్పుడు, చేయరాని పని చేసినప్పుడు, లేదంటే ఒక దుష్కార్యం చేసినప్పుడు, అది మనం చేసింది తప్పు అని మన అంతరాత్మకి అది మనకి చెబుతూ ఉన్నప్పుడు మన మనసులో ఆ పశ్చాత్తాపం అనేది వస్తుంది. నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, నేను ఇలా అనకుండా ఉండాల్సింది, నేను ఇలా చూడకుండా ఉండాల్సింది, నేను ఈ పనులు చేయకుండా ఉండాల్సింది అని ఎప్పుడైతే మనం చేసిన పని అది తప్పు అని, లేదంటే మన మనసుకి బాధ కలుగుతుందని చేసినప్పుడు మనలో పశ్చాత్తాపం వస్తుంది. కానీ ఇజ్రాయెల్ దేవుడు, ఇజ్రాయేల్కి ఆధారమైన వాడు, ఆయన నరుడు కాడు, ఆయన అబద్ధం ఆడేవాడు కాడు, ఆయన పశ్చాత్తాపడేవాడు కాడు, ఆయన అన్యాయం చేసేవాడు కాదు, ఆయన దుష్కార్యం చేసేవాడు కాదు. ఇవి పరిశుద్ధతలో ఉన్న లక్షణాలు. దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు అవ్వగలడు అంటే కేవలం మాటలతోనే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మరి యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవదూతలు సైతం నిత్యము ఆయన్ని పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో కొనియాడబడుతున్న స్థితిలో ఆయన ఉన్నారు. ప్రకటన గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే 24 మంది పెద్దలు, దేవదూతలు, 4 జీవులు రాత్రింబగళ్ళు మానక పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడుతున్నాయి. మనం కూడా పరిశుద్ధ, పరిశుద్ధ, పరిశుద్ధ ప్రభు అని పాటల ద్వారా ఆయన పరిశుద్ధతను వర్ణిస్తున్నాం. కానీ దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు కాగలడు అంటే స్వభావ సిద్ధముగా ఆయన పరిశుద్ధుడు.
ఆయన అన్యాయం చేసేవాడు కాదు, ఆయన దుష్కార్యం చేసేవాడు కాదు, ఆయన అబద్ధమాడేవాడు కాదు, ఆయన పశ్చాత్తాప పడేవాడు కాదు. కాబట్టి అలాంటి స్వభావ సిద్ధంగా పరిశుద్ధ దేవుణ్ణి, పరిశుద్ధ లక్షణాలు కలిగిన దేవుణ్ణి మనము దేవుడిగా కలిగి ఉన్నందుకు, మనల్ని కూడా అలాంటి పరిశుద్ధతలోకి మనల్ని నడిపించినందుకు, ఆయన కార్చిన అమూల్య రక్తధారల్లో మన పాపములన్నీ కడిగివేసి మనల్ని కూడా పరిశుద్ధులుగా చేర్చినందుకు మనం ఉదయకాలమందు దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఆయన నరుడు కాడు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇజ్రాయేలుకు ఆధారమైన వాడు అబద్ధం ఆడేవాడు కాదు, ఇజ్రాయేలుకు ఆధారమైన వాడు పశ్చాత్తాపడేవాడు. కాబట్టి ఇలాంటి స్వభావ సిద్ధంగా పరిశుద్ధ లక్షణాలు కలిగి ఉన్న పరిశుద్ధ దేవుణ్ణి ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించి ఆయన మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్ర వందనములైనా. మీరు పరిశుద్ధ దేవుడు, స్వభావ సిద్ధంగా మీరు పరిశుద్ధ దేవుడు. మీరు ఏ విధంగా పరిశుద్ధతో మీరు మాకు తెలియచేస్తున్నందుకు వందనములైనా. మీరు అబద్ధం ఆడే దేవుడు కాదు, పశ్చాత్తాపడే దేవుడు కాదు, అంత పరిశుద్ధ దేవుడు అయి మాకు దేవుడిగా కలిగి ఉన్నందుకు ఉదయకాలం ముందు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.